హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో సగ్గుబియ్యం పునుగులు ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా సగ్గుబియ్యాన్ని ఇలా నానబెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత ఇట్లా మనము నొక్కినప్పుడు మెత్తగా వచ్చేటట్టు నానబెట్టుకోవాలి. తర్వాత ఇట్లా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఒక కప్పు మైదా పిండి, సాల్టు, ఆనియను, చాప్ చేసిన ఆనియను, చాప్ చేసిన పచ్చిమిర్చి, ఏ అల్లం అల్లం పేస్టు, వెల్లుల్లి అవసరం లేదు, వెల్లుల్లి కావాలంటే వేసుకోండి. ఏ అల్లం పేస్టు, జీలకర్ర బాగా ఇవి యాడ్ చేసుకున్న తర్వాత మీ దగ్గర కరివేపాకు, కొత్తిమీర ఉంటే అవి రెండు కూడా యాడ్ చేసుకోండి. ఫ్లేవరు టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర లేవు, అందుకని నేను యాడ్ చేయలేదు. ఇట్లా హ్యాండ్ తోటి బాగా మిక్స్ చేసుకోండి. ఈ దీంట్లో వాటర్ ఏం అవసరం లేదు, సగ్గుబియ్యంలోనే కొంచెం వాటర్ వాటర్గా ఉంటుంది కాబట్టి దాని అదే సరిపోతుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు హీట్ చేసుకొని ఇలా హ్యాండ్ తోటి చిన్న చిన్నవిగా పునుగులు పునుగులు ఎలా చేస్తామో ఆ విధంగా మనము ఇలా హ్యాండ్తో తీసుకొని ఆయిల్లో వేయండి. ఇట్లాగా వేసిన తర్వాత ఇట్లా చిన్న చిన్నవి తీసుకొని వేసుకుంటూ ఉండండి. తర్వాత ఇవి ఆయిల్లో వేసిన తర్వాత అతుక్కుంటాయి అన్నమాట. వాటిని మనము గెం ఒక గెంటి తీసుకొని సపరేట్ చేసుకోండి ఈ విధంగా. లేకపోతే అన్నీ అతుక్కొని పోతాయి, అన్నీ దగ్గరికి వచ్చేసి అతుక్కుపోతాయి. అందుకని మనము ఇట్లాగా గెంటితోటి సపరేట్ చేసుకోండి. ఇలా ఈ విధంగా చేసుకున్న తర్వాత కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత ఇలా గరిటలోకి తీసుకొని ఆయిల్ అంతా బాగా వంపేసుకోవాలన్నమాట. వంపేసుకున్న తర్వాత ఇలా ఇలా ఈ వీడియోలో చూస్తున్నట్టు వంపుకోండి. ఆయిల్ మొత్తం పోయిన తర్వాత తీసుకొని వేరే ఒక బాక్స్లోకి వేసేసుకోండి. ఈ విధంగా ఇంతే ఈ వీడియో. పునుగులు ఈజీగా రెడీ అయిపోయాయి కదా. Please subscribe my channel. Bye bye.